నమస్తే, welcome to three T T V.
Jadcherla నియోజకవర్గంలోని అన్ని మండలాల ప్రభుత్వ పాఠశాలలో చదివి పదవ తరగతి ఫలితాలలో మొదటి ర్యాంకు సాధించిన వారికి గోనయో ఫౌండేషన్ తరపున బహుమతి అందజేశారు. ఈ కార్యక్రమానికి జడ్చర్ల మండల్ ఎంఈఓ మంజులాదేవి, rajapur మండల్ ఎంఈఓ సుధాకర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గోనయో ఫౌండర్ ప్రశాంత్ మాట్లాడుతూ, విద్యార్థులు పదవ తరగతి తర్వాత ఇంటర్ మొదటి సంవత్సరంలో అడుగు పెడతారు కాబట్టి ఒక బ్యాగ్, అలాగే విద్యార్థులకు జ్ఞానంతో పాటు నైతిక విలువలు కూడా అలవాటు కావాలని చిన్న ఆలోచనతో భగవద్గీత అందజేశామన్నారు. అదేవిధంగా ముందు ముందు కూడా ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలకు గోనయో ఫౌండేషన్ శ్రీకారం చుట్టనుందన్నారు. ఈ కార్యక్రమంలో కోడుగల్, గంగాపురం, జడ్చర్ల ఉపాధ్యాయులు మరియు గోనయో సభ్యులు పాలెం సూరిబాబు గౌడ్, ఏబీవీపీ నాయకులు హనుమగండ్ల బాలరాజు, సాంబశివరావు, హరీష్ గౌడు, మణికంఠ, నర్సింగ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
గర్ల్స్ హై స్కూల్ నుండి వచ్చారా? పేరెంట్స్ ఎవరైనా? మేడం వచ్చారా? ఓకే. అయితే పదో